ప్రియులారా, బైబిల్లో అకస్మాత్తుగా సడన్గా జరిగిన కొన్ని అద్భుతాలు ఉన్నాయి బైబిల్లో. పెంతెకోస్తు పండుగ రోజున అందరి మీదకి అకస్మాత్తుగా అకస్మాత్తుగా వారి మీదకి బలమైనటువంటి ఒక గాలి లాంటి ధ్వని వచ్చి ఇల్లంతా నిండింది. వారి మీద రాలగా అందరూ వాక్శక్తిని పొంది అన్య భాషలతో మాట్లాడసాగారు. చూడండి, వీళ్ళు పన్నెండు మంది అపోస్తులే కాకుండా మిగతా వాళ్ళు కూడా దాదాపు సుమారుగా వంద మందికి పైగానే అక్కడ గడిపారు. యేసు ప్రభువారు శరీరధారిగా ఆయన ఉన్నప్పుడు అనేక మంది ఆయన చుట్టూరు తిరిగారు. ఆయన చెప్పాడు, నేను మీ అందరి కొరకు, మనుషులందరి కొరకు చనిపోయి తిరిగి లేస్తాను, మీరు ఓర్పు కలిగి ఉండండి, మీరందరూ కూడా నా మరణాన్ని గురించి దుఃఖపడమాకండి, మీ గురించి మీ పిల్లల గురించి జరగబోయేటువంటి కార్యాల గురించి, లోకం మీదకు వస్తున్న ఉగ్రత గురించి, నశించిపోతున్న ప్రజలందరి గురించి మీరు బాధపడండి, నా గురించి దిక్కు దిగులు పడమాకండి, నేను చనిపోయి మళ్ళా మూడో రోజు లేస్తానని చెప్పాడు. కానీ అది ఎవరికి అర్థం కాల. అర్థం చేసుకున్న నూట ఇరవై మంది మాత్రం ఏం చేశారంటే, ఆయన చెప్పినట్టుగా ఆయన కొరకు ఎదురు చూశారు కొందరు. మరణం చనిపోయి తిరిగి లేస్తాడని ఎదురు చూసిన వాళ్ళు కొద్దిమంది అయితే, తర్వాత యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత అందరిని కలుసుకుని, మీకు ఈ వచనాలన్నీ ఎక్కడ కనబడతాయంటే అపోస్తుల కార్యగ్రంథంలో ఒకటి అధ్యాయం నాలుగు ఎనిమిది వచనాల్లో మనం చూస్తాం. అలాగే లూకా సువార్తలో లూకా సువార్తలో కూడా ఈ విషయాలు మనం మనం చదువుతున్నాం. లూకా సువార్తలో ఆఖరి అధ్యాయంలో ఆఖరి మాటలు అంటాడు, వారందరిని ఆశీర్వదిస్తూ, ఇదిగో నేను మీకు పంపించే ఆదరణకర్త కొరకు పరిశుద్ధాత్మ దేవుని కోసం మీరు కనిపెట్టుకోండి అని చెప్తే, అప్పుడు నూట ఇరవై మంది మార్కు మేడగదిలో కూడుకున్నారు. ఇది జరిగిన విషయం. అయితే వీరందరూ కూడుకుని ఏం చేశారంటే దేవునికి ఎడతెగని స్తోత్రాలు చెల్లిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, ఉపవాసాలతో ప్రార్థిస్తున్నారు. దేవుడు తన ఆత్మను పంపిస్తానన్నాడు. ఆ ఆత్మ మన మీదకి వస్తే మనం శక్తి పొందుకుంటాం, బలం పొందుకుంటాం, బూదిగాంతాల వరకు మనము దేవుని కొరకు సాక్షులుగా జీవిస్తాం కనుక ఆ ఆత్మ పొందుకోవాలి అని అందరూ పట్టుదలతో ప్రార్థన చేస్తున్నారు, స్తుతిస్తున్నారు దేవుని నమ్మి. మరి నేటి దినాల్లో కూడా రెండు మూడు రకాలుగా ఉన్నారు ఈ క్రైస్తవులు. ఎలాగనగా యేసు ప్రభు ఏం చెప్పాడు మనందరికీ?
అప్పుడు పరిశుద్ధాత్మ పంపుతానని చెప్పిన దేవుడే మళ్ళీ ఏమన్నాడు? నేను మళ్ళా రెండో రాకడగా నువ్వు వస్తా అన్నాడు. వస్తాను కనుక మీరందరూ ఎలా ఉండమన్నాడు? మెలకువ కలిగి ప్రార్థన ప్రార్థన చేసుకుంటూ ఉండన్నాడు. ప్రార్థన కలిగి ఉండండి, ఎడతెగని సహవాసం కలిగి ఉండండి. రొట్టె విరుచుట్లో, ప్రార్థన చేయుట్లో, సంఘములో, సహవాసములో మీరు ఎడతెగకుండా ఉండండి అని చెప్పాడు. ఎంతమంది ఉంటున్నారు? పండగ క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు? ఆచార క్రైస్తవులుగా మారిపోయారు. పైకి భక్తి కలిగిన వారుగా ఉంటున్నారు కానీ లోన శక్తి లేని వారుగా, దేవుని యొక్క రాకడ కొరకు మెలకువగా క్రమంగా దేవుని సన్నిధిలో గడిపేవాళ్ళు బహు తక్కువ ఉన్నారు. ఎంత దినాలలో బహు తక్కువగా ప్రార్థనా పనులు ఆది నుండి కూడా జరుగుతున్నది ఇది. అయితే వాళ్ళు విసుగు చెందకుండా దేవుని ఆత్మ కొరకు కనిపెడుతూ ప్రార్థన చేస్తూ ఉంటుండగా వారందరి మీదకి అపోస్తుల కార్యం గ్రంథములో రెండు అధ్యాయం ఒకటి రెండు నాలుగు వచనాలు మనం చదివితే అక్కడ అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై అని ఉంది. పెంతెకోస్తు అనే పండుగ దినం వచ్చింది. అందరూ ఒక చోటే కూడుకున్నారు. వేగముగా వీచే బలమైన గాలి ఒకటి వచ్చింది. అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతా నిండింది. ఇక్కడ మనం గమనించేది ఏంటంటే, దేవుని కోసం కనిపెట్టే వారి జీవితాల్లో అకస్మాత్తుగా అద్భుతాలు జరుగుతాయి. సడన్గా ఊహకు అందని విధంగా దేవుడు అద్భుతాలు చేస్తాడు. వారు కనిపెడుతున్నారు, ప్రార్థిస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు. చెప్పండి, సడన్గా దేవుని కార్యాలు సడన్గా అద్భుతంగా జరుగుతాయి. చూడండి, వారి ఇల్లు నిండినప్పుడు అందరూ ఆత్మతో నిండి ధైర్యం, బలము, శక్తిని పొందుకుని సకల జనుల ఎదుట సాక్షులై భూమిని తలకిందులు చేయవారిగాను, భూ భూ ప్రపంచమంతా కూడా సువార్తను అందించే వారిగా దేవుడు వారిని వాడుకుంటాము అని జరుగుతుంది. చూడండి, యేసు ప్రభువారు నేను మీ మీదకి ఆత్మను పంపిస్తాను అన్నప్పుడు వీరు మాత్రమే కనిపెట్టారు, మిగతా వాళ్ళు ఏమయ్యారు? వాళ్ళకి దేవుని పైన ఆశ, దేవుని మీద మా దేవుని మాట పైన నమ్మకం లేదు.
వాళ్ళకి దేవుని దీవెనలు కావాలి, స్వస్థతలు కావాలి, ఆయన పెట్టే రొట్టెలు చేపలు కావాలి. కానీ దేవుడు చెప్పినట్టుగా వాళ్ళు జీవించటానికి వాళ్ళకి ఇష్టం, దేవుని మార్గంలో సత్యములో నడుచుకోవటం, ప్రార్థనలో జీవించడం వాళ్ళకి ఇష్టం లేదు. అందుకని గమనించండి, ఈ ఎడతెగకుండా మనం ప్రార్థనలో కొనసాగే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, మనమేనా దేవునిలో సాగేది, వాళ్ళు ఎందుకు సాగట్లేదు, వీళ్ళు ఎందుకు సాగట్లేదు, మనం ఎందుకు సాగుతున్నామా అనిపిస్తుంది. ఇది దీని గురించి మనం ఎలాగా దీని గురించి మనం తీసుకోవాలంటే, ఎవని క్రియలు చొప్పున వానికి దేవుడు ఏం చేస్తాడు? ఫలము దయచేస్తాడు. చూడండి, కొన్ని మీరు మనం భోజనాలకు ఎక్కడన్నా భోజనాలు, పెళ్లి భోజనాలే కానీ, విందు భోజనాలే కానీ, బర్త్డే భోజనాలు కానీ, బంధువులు స్నేహితులు భోజనాలు మనం వెళుతూ ఉంటాం. మనం కూడా మన ఇళ్ళకి కొంతమందిని ఆహ్వానిస్తూ ఉంటాం. మన ఇళ్ళలో జరిగే శుభకార్యాలకు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. వచ్చినప్పుడు భోజనాలు మూడు విధాలుగా పెడతారు. మూడు విధాలుగా, మూడు పద్ధతులు వచ్చిన అందరినీ ఒకే కలేసి పెట్టరు. బాగా ఆలోచించండి. మూడు భాగాలు చేస్తారు, మూ మూడు విధాలుగా. ఎలాగంటే, వచ్చిన వాళ్ళందరికీ ఏమో ఒక పంక్తి మామూలుగా జనరల్గా, ప్రత్యేకంగా కొంతమంది ఉంటారు, గెస్ట్లు ఉంటారు. వాళ్ళకేం చేస్తారు చెప్పండి? వాళ్ళకి సపరేట్గా, ఇంకా వాళ్ళకంటే ఇంకా ఇంకా క్లోజ్, ఇంకా సమీపమైన దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇంకా ప్రత్యేకంగా పెడతారు. మూడు భాగాలు చేసేస్తారు భోజనాలు కూడా. అలాగే ఏనండి, దేవుని ఆశీర్వాదాలు కూడా ఎలాగుంటాయి అంటే, ఆయనకి ఎవరైతే దగ్గరగా ఉంటారో, క్లోజ్గా ఉంటారో, బెటర్గా బెస్ట్గా ఉంటారో, ఆయనకి ఇష్టలుగా ఉంటారో, ఆయన చెప్పినట్టుగా చేసేవాళ్ళు ఉంటారో, వాళ్ళకి తగిన దీవెనలు ఆయనకి ఇస్తాడు. ఇప్పుడు మేము పాస్టర్ గారు ఉన్నాం, సేవకుడు మేము ఉన్నాం, అందరికీ ఒక రకం భోజనాలు. ఇంకా వాళ్ళు ఎవరో కొంతమంది బెస్ట్ ఫ్రెండ్స్ని పిలుచుకుంటారో, స్నేహితులు బంధువులు, వాళ్ళకు ఒక రకం. మాకు అలా ఉంది. నాకు ప్రత్యేకంగా తీసుకుని ప్రత్యేకమైన అతి పరిశుద్ధంగా పెడతారు, అంత అతి గౌరవంతో. ఎందుకు? మేము దేవుని సేవకులు, దేవుని సేవకులకు పెడితే దేవునికే పెట్టినట్టు. యేసయ్య అన్నాడు కదా, గ్లాసులు మంచినీళ్ళు నా సేవకులకి ఇస్తే ఆ ఫలం నా దగ్గర నుండి మీకు పొందుకుంటారు. నా సేవకుని మీరు చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టే. నా సేవకునికి మీరు ఏమి ఇచ్చినా ఏమి చూసినా నన్ను మీరు గౌరవించినట్టే అని యేసు ప్రభు చెప్పారు. కనుక ఆ యేసు ప్రభు స్థానంలో సేవకుల్ని పెట్టి దేవునికే మనం ఆతిథ్యస్తున్నామన్న గౌరవంతో చేస్తారు. అది అంటే దీని అర్థం ఏమనగా, ఎవరు ఎక్కువగా దేవునితో ఉంటారో, దేవుడు చెప్పినట్టు వింటారో, వాళ్ళ మీదకి అకస్మాత్తుగా దీవెనలు కుమ్మరించబడతాయి.
స్వస్థతలు వస్తాయి. ముప్పై ఎనిమిది సంవత్సరాలను కూర్చున్నాడు బెతెస్దా కోనేటి దగ్గర. యేసు ఒకానొక రోజు వచ్చాడు. ఏం చేశాడు? రే ఎంతకాలం ఉన్నావు ఇక్కడ అన్నాడు. ఎంతకాలం ఉన్నాను? మరి నీకు ఎందుకు స్వస్థత రాలేదు? కారణం చెప్పాడు. అయితే ఇప్పుడు లేగు అని లేపి నడిపి గంతులు వేయించాడు. అలాగే శృంగారం అనే దేవాలయం దగ్గర ఒక కుంటివాడు కూర్చుని అడుక్కుంటున్నాడు. పేతురు యోహానులు వెళ్ళి ఏమన్నారు? మా వద్ద వెండి బంగారాలు లేవు, లేచి లేచి లే స్వస్థత పొందని కాళ్ళు లేని వాని కాళ్ళు ఇచ్చారు కదా. అద్భుతాలు, స్వస్థతలు. ఒక ఆమె, ఒక స్త్రీ వంగిపోయి నడుము నొప్పితో బాధపడుతూ నిలువున కూర్చోటానికి కూడా వీలు లేకుండా బాధపడుతున్న ఒక ఆమె నడుము వంగిపోయి నడుస్తూ నడుస్తూ ఆమె పద్దెనిమిది ఏండ్ల నుండి మందిరం మానకుండా మందిరం మానకుండా గూనితోనే గుడికి వెళ్తుంది. ఒకానొక రోజున యేసు వచ్చాడు, ఆమె నడుము మీద చేయి పెట్టాడు. చెప్పండి అక్కడ వెంటనే దిగ్గున దేవుని కార్యాలు అద్భుతం. అయ్యో పద్దెనిమిది సంవత్సరాలా, ముప్పై ఐదు సంవత్సరాలా, ఇంతకాలం ఎంత అనమాక. దేవుడు తగిన కాలమందు నిన్ను చెప్పండి హెచ్చిస్తాడు, స్వస్థపడతాడు, బలపడతాడు. అయితే నీ సాధన మానకూడదు. ఏం సాధన? భక్తి సాధన మానకూడదు. చూడండి, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, జిమ్ములకు వెళ్ళేవాళ్ళు, ఆహార నియమాలు పాటించేవాళ్ళు, ఆరోగ్యానికి మెడిసిన్ వేసుకునేవాళ్ళు క్రమం తప్పకుండా వేసుకోవాలా? వాళ్ళు ఇష్టం వచ్చిన అప్పుడు వేసుకుంటారా చెప్పండి? క్రమంగా వేసుకోవాలి. రోగం తగ్గే వరకు, జబ్బు తగ్గే వరకు, ఒళ్ళు తగ్గే వరకు, నువ్వు అనుకున్నది సాధించే వరకు కూడా నియమాలన్నీ సాధనలు చేస్తారు కదా, శరీర సాధన. అలాగే భక్తి సాధన కూడా చేయాలి. ఎప్పటి వరకు? అకస్మాత్తుగా దేవుడి కార్యం జరిగే వరకు. అక దేవుడు నేను ఇప్పుడు అప్పుడు పలానప్పుడు చేస్తానంటే మనిషి ఏం చేస్తాడు? క్రిస్మస్కే నేను చేస్తాను నీకు అద్భుతం అంటాడు అనుకో దేవుడు. మనం ఏం చేస్తాం చెప్పండి? క్రిస్మస్ ఈ మధ్యలో ఉన్న ఈ నెలలో ప్రార్థనలు వస్తామా? రాము. యేసుప్రభు అందుకని రాకడ నేను పలానప్పుడు వస్తానని చెప్పలా. ఇంకా ఏమని చెప్పాడు? దొంగలాగా ఎప్పుడు వస్తానో మీకు తెలియదు అన్నాడు. అంటే తెలిస్తే ఏం చేస్తాం మనం? ఫలానప్పుడు వస్తానని ఆయన చెప్పాడు, అప్పుడు రెడీ అవుదాంలే, అప్పుడు బాప్తిసాలు పొందాంలే, అప్పుడు చర్చికి వెళ్దాంలే అనుకుంటారు. మన సంగతి ఆయనకి తెలిసి ఆయన ఏమన్నా నేను ఎప్పుడు వస్తానో మీకు మీకు తెలియదు. ఎప్పుడు హెచ్చిస్తానో, ఎప్పుడు దీవిస్తానో, ఎప్పుడు ఫలపరుస్తానో, ఎప్పుడు ఆశీర్వదిస్తానో, ఎప్పుడు మీ కోరిక తీస్తానో మీకు తెలియదు. కనుక మీరు కనిపెట్టుకోండి, ఎదురు చూడండి, ఆ వాగ్దానం కోసం ఎదురు చూడండి. నూతన సంవత్సరానికి వచ్చి ప్రతి ఒక్కడు తీసుకుంటాడు వాగ్దానం, ప్రతి ఒక్కడు తీసుకుంటాడు. ప్రార్థన తెలియనోడు తీసుకుంటాడు, బాప్తిసం పొందనోడు తీసుకుంటారు, ఇవ్వకపోతే ఏడుస్తేస్తారు.
దాని విలువ తెలియదు. పోనీ తెలిసిన విశ్వాసులన్నా ఆ కూసేపే ఏమొచ్చిందయ్యా వాగ్దానం, ఇది వచ్చింది, ఓ భుజాలు తరుముకుంటారు ఎంతో హ్యాపీ. మళ్ళీ తర్వాత ఇప్పుడు అడగండి వెళ్ళి, అమ్మా నీకు నూతన సంవత్సరంలో ఏం వాగ్దానం వచ్చింది అయ్యా అని అడగండి, చెప్తారా? అసలు ఆ వాగ్దానం ఎక్కడుందో కూడా మర్చిపోతారు. ఇది కాదు, ఈ వాగ్దానం కొరకు ఏం చేశారంటే వీళ్ళు కనిపెడుతున్నారు, స్తోత్రాన్ని చెప్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. పై నుండి శక్తిని పొందుకునే వరకు కూడా మేము ఇలానే స్తుతిస్తాం, ప్రార్థిస్తే. ఎన్ని రోజులన్నా ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలన్నా ఉన్నాయి, దేవుడు పం ఇస్తానన్నది పొందుకునే వరకు కూడా మేము ఇక్కడ లెగం, కదలం. ఇది పట్టుదలంటే, ఇదే దైవ సాధన అంటారు. ఇలాంటి సాధన చేసే వాళ్ళని దేవుడు విడిచిపెట్టడు. మన ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారు. ఏదైనా అవసరం ఉండి పిల్లలు ఏదో ఒకటి అడుగుతారు, ఏదో ఒకటి అడుగుతారు. ఏదో ఒకటి అడిగినప్పుడు ఇద్దరికి మనం చెప్తే వింటారు, నానా ఫలానప్పుడు కొంటాం నాన్న, ఫలానప్పుడు ఇస్తాలే, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి బాగాలేదు, తర్వాత చూసి నీకు చేస్తాలే ఇస్తాలే అంటే సర్దుకునే మంచి లో కొంచెం సర్దుకునే పిల్లలు ఇద్దరు ఉంటారు. ఒకళ్ళు ఉంటారు కఠినంగా ఉంటారు, ఇచ్చేదాకా ఊరుకోం. మొన్న ఈ మధ్య నేను పేపర్లోను న్యూస్లో చూసా, బైకు కొనివ్వలేదని కొడుకు ఆత్మహత్య చేసుకున్నాడు. తండ్రిని అడిగే బై ఆ తండ్రిని ఎం బి బీడబ్ల్యూ ఏదో కారు అంటారు, చాలా ఖరీదైన కారు, దాని పేరు రావట్లేదు నాకు, ఎండబ్ల్యూఏ బీడబ్ల్యూఏ ఏదో కారు పేరు చెప్పారు, చాలా కాస్ట్లీ కారు. ఆ కారే కొనివ్వమన్నాడంట తండ్రి. ఒరే మన స్థితి అంత అంత లేదురా నాన్న అంటే ఇన్లా ఆత్మహత్య చేసుకున్నాడు. ఒకళ్ళు ఫోను వాళ్ళు అనుకున్న ఖరీదైన ఫోను కొనివ్వలేదని తల్లిదండ్రులు కొనివ్వలేదని చచ్చిపోతారు. మన దేవుడు మనల్ని అలా సావనివ్వడు. ఎందుకంటే ఆయనే చెప్పాడుగా మనకి ఇస్తానని, అవునా కదా? తన కుమారుడైన యేసు క్రీస్తుని మీ కొరకు ఇవ్వగా ఆయనతో పాటు సమస్తము ఎందుకు ఇవ్వడు? అందుకని అడగండి, వెతకండి, పొందుకోండి. ఆ కాలములో సమయంలో మీకు తెలియదు కనుక మెలకుగా ఉండండి. కొందరు మానుచున్నట్టుగా మీరు ప్రార్థన మానమాకండి. కొందరు చెడిపోతున్నారు, మనం చెడిపోతామా? కొందరు పాడైపోతున్నారు, పాడే వాళ్ళని చూస్తామా? చెడిపోయిన వాళ్ళని చూస్తామా? మంచి వాళ్ళని చూసుకుంటామా? బాగుపడే వాళ్ళని చూడండి. ఎప్పుడైనా ఒక వ్యక్తి బాగుపడాలంటే బాగుపడే వాళ్ళని చూస్తే బాగుపడతారు. పాడైపోయిన వాళ్ళు, దిగజారిన వాళ్ళని చూసేవనుకో ఇంకా చూడకూడదు. బాగుపడేవాడు ఎప్పుడు కూడా బాగుపడేవాడినే చూస్తాడు. దేవుళ్ళు ఎదిగేవాడు కూడా దేవుళ్ళు ఎదిగేవాళ్ళనే చూస్తారు తప్ప తప్పిపోయిన జారిపోయిన వాళ్ళని, లోకానుసారంగా ఇష్టానుసారంగా బ్రతికే వాళ్ళని వైపు చూడరు, వాళ్ళని తలుసుకోరు.
కనుక నా సందేశం ఏంటంటే, రాత్రి వాళ్ళు దేవుడిచ్చిన వాగ్దానం కోసం కనిపెట్టారు, దేవుని స్తుతిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. అనేక మంది మానేశారు, ఆ వాగ్దానం పొందాలనే ఆశ లేకుండా జీవించారు, ఎటు పోయారు పోయారు. స్వస్థతలు నొందిన వాళ్ళు ఉన్నారు, రొట్టెలు తిన్న వాళ్ళు ఉన్నారు, ద్రాక్షారసం తాగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో చచ్చి బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దేవుని వాగ్దానం కోసం కనిపెట్టిన వాళ్ళు ఈ నూట ఇరవై మంది. అవును, ఎవడు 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 ఆయన పైన ఆశ పెట్టుకుంటాడో వానిని దేవుడు ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. ఎవడు కనిపెడతాడో వాడిని దేవుడు బలపరుస్తాడు. ఎవరు ప్రార్థిస్తారో వాళ్ళని దీవిస్తాడు. ఎవరైతే ఆయన పైన వాంఛ, తృష్ణ, తపన, కాంక్ష కలిగి బ్రతుకుతారో వాళ్ళనే ఆశీర్వదిస్తాడు. కనుక ఈ ప్రతి ఈ ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో ప్రభు మీద ఆశతో, మక్కువతో, తపనతో వచ్చిన మన జీవితాల్లో ఒక అకస్మాత్తుగా అద్భుతం జరుగునుగాక. వాళ్ళ మీద ఆత్మ కుమ్మరించండి. మనం ఏదైతే ఎదురు చూస్తున్నామో అది దేవుడు మనకు అనుగ్రహించును గాక. చెప్పండి, అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుడు దయచేయును గాక. దేవుని స్తోత్ర. తప్పక దయచేస్తాడు. విశ్వాసంతో, ఆశతో, ఆ వాగ్దానం కొరకు ఆయన వైపే చూస్తూ కనిపెడుతూ ఆ ప్రార్థన చేస్తూ పొందుకుందాం. దేవుడు అలాంటి ప్రార్థనా జీవితం ఆయన పైన ఆశ పెట్టుకుని పొందుకునే ధన్యకరమైన జీవితం దేవుడు మనకు దయచేయునుగాక. దేవుడి మాటలు ఆశ్రయించును గాక.